Welcome to hundred T V. Hyderabad అలాగే ఆంధ్రప్రదేశ్ లేకపోతే భారతదేశం అంతా కూడా శ్రీ చైతన్య లేకపోతే నారాయణ పేరు ఏదైనా కానీ దానికి ఉన్న బ్రాండింగ్ కానీ అక్కడ జరిగే టాపిక్స్ కానీ పెద్ద ఎత్తున వైరల్ టాపిక్స్ నడవటంలో ఆ సంస్థ ముందు నిలబడుతూ ఉంటాయి. అయితే రీసెంట్గా కొన్ని ఆరోపణల తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులు సెంట్రల్ కిచెన్ ఆఫ్ శ్రీ చైతన్య క్యాంపస్లో ఏదైతే వంటగది శ్రీ చైతన్యకి సంబంధించింది ఉందో ఒక్కసారిగా తనిఖీ చేసిన తర్వాత నివ్వెరపోయిన సంఘటనలు మాత్రం ఎదురయ్యాయి. అయితే దానికి సంబంధించి అక్కడ జరిగినటువంటి సందర్భం ఏంటని మనతో మాట్లాడడానికి cine and political journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే.
శ్రీ చైతన్య సెంట్రల్ క్యాంపస్ కిచెన్ ఏకంగా సీజ్ చేశారు. ఏకంగా కాలేజీల్లో ఆరోపణలు ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. ఇప్పుడు కిచెన్ అది కంప్లీట్గా సీజ్ చేయడం అంటే అంటే ఎందువల్ల అంత దారుణంగా డెసిషన్ తీసుకున్నారు? ఎందుకంటే ఎంతోమంది పిల్లలు అన్యాయం అయిపోతారు కదా.
నిజంగా డెసిషన్ తీసుకున్నారా కదా, మనం ఒకసారి క్లాప్స్ కొట్టాల్సిన సన్నివేశం.
సీజ్ చేశారు
ఎందుకు అలా అంటున్నానంటే శ్రీ చైతన్య అండ్ నారాయణ అది చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, చైనా చై చైతన్యలో చెయ్యి నారాయణలో చైనా ఇన్స్టిట్యూట్స్ అని కూడా ఒక కొన్నేళ్ల క్రితం బాగా వైరల్ అయింది.
సరే. ఓకే, శ్రీ చైతన్య ప్రస్తుతానికి
చైనా స్టడీస్ కూడా చైనాలాగా ఉంటాయి, చైనా ప్రొడక్ట్కి ఎలాగైతే ఎలాగ ఉంటుందో అలా. అంటే వీటి అంటే సంస్థ పెరిగే కొద్దీ ఎక్కడైనా ఇట్లా హెచ్చుతగ్గులు జరగడం సహజమే. But Sri Chaitanya especially Vijayawada campus కానీ, విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న క్యాంపస్లో కానీ, లేవు కొన్ని కొన్ని క్యాంపస్ల్లో కంపల్సరీగా ఇయర్లీ వన్స్ అయినా ఒక దాన్ని ఏమంటారు, నిజంగా హత్యనా ఆత్మహత్యనా తెలియదు అది. అంటే పిల్లలకి పేరెంట్స్ ప్రెజర్ పెట్టడం వల్ల, మార్కులు తగ్గిపోవడం వల్ల పిల్లలు బాధపడి ఆత్మహత్య చేసుకుంటున్నారా, లేదా అక్కడ లెక్చరర్స్ బలవంతం మీద అట్లాంటి చేస్తున్నారా అనేది తెలియదు. ఎందుకంటే ఎడ్యుకేషన్ విధానం కూడా చాలా వరకు మార్పులు చేర్పులు చేయాల్సిన సమయం అయితే ఉంది, బట్ చేయట్లేదు. బట్ వన్ థింగ్ ఏదైతే ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాసు ఆ తర్వాత ర్యాంకుల సిస్టమ్ ఒకటి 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 రెండు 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 అని ఏవైతే ఊదరగొట్టి చేస్తున్నారో అవి ఇప్పుడు తీసేశారు. తీసేసి గ్రేడ్లు పెట్టారు. Nine point three, nine point seven, nine point eight, పదికి పది గ్రేడ్ ఏదో ఒక విధంగా ఊదరగొట్టుకుంటున్నారు వాళ్ళు. పదికి పది గ్రేడ్ వచ్చింది లేదా ర్యాంకులు వచ్చాయని. సో ఈ దీనివల్ల దాన్ని ఏమంటారు, విద్యార్థుల్లో కాన్ఫిడెంట్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. ఆత్మ దాన్ని ఏమంటారు, న్యూనత భావం ఏదో అంటారు కదా, ఆ ఒత్తిడి ఇప్పటికీ పోనీ అవి గ్రేడ్స్ ర్యాంకులు సిస్టమ్ తీసేసిన మీరు అబ్జర్వ్ చేస్తే ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క గ్రూప్కి ఏ టు జెడ్ సెక్షన్స్ ఉన్న కాలేజీలు కూడా నేను చూశాను.
మానసికంగా ఒత్తిడి గురి చేసి.
అంటే ఏ టు జెడ్ అని కాకపోయినా A B C D E F G H
yes అవి కాకుండా A A one A two B B one B two C C one C two ఇట్లా
S B two. దీంట్లో ఎలా అంటే మీరు అన్నట్టు A one A two A three ఏంటంటే నైంటీ అబౌవ్ స్కోర్ చేసే వాళ్ళందరూ A one A two A త్రీలో, అంటే అందులో ఒక తొంభై మంది విద్యార్థులు ఉన్నారనుకోండి, ముప్పై మంది ఏ వన్, ముప్పై మంది ఏ టూ, ముప్పై మంది ఏ త్రీ. మళ్ళీ అందులో సెమిస్టర్ వైజ్గా లేదా యూనిట్ టెస్ట్ల వైజ్గా మార్కులు తెచ్చుకుంటే వాడిని ఇందులో అక్కడికి మార్చడం, అక్కడిని ఇక్కడికి మార్చడం.
మళ్ళీ
ఈ మధ్యకాలంలో ముప్పై ఐదు మార్కులు ఒక సినిమా వచ్చింది, ముప్పై ఐదు చిన్న కథ అని. ఈవెన్ మనకి త్రీ ఇడియట్స్ కాన్సెప్ట్ అదే కదండి. ప్రొఫెసర్ కొడుకు ఎందుకు చనిపోతాడు?
తండ్రి ప్రెజర్ చేయడం వల్ల. అలాగే ఒక ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ స్టూడెంట్ ఎందుకు చనిపోతాడు? ప్రాజెక్టు బాగా ప్రెజర్ చేయడం వల్ల సూసైడ్ చేసుకుంటాడు. సో ఇట్లాంటివి చాలా జరుగుతూనే ఉన్నాయి. జరుగుతున్నప్పుడు కూడా ఎందుకో ఆ సంస్థలను కానీ లేదంటే ఆ బ్రాంచ్లను కానీ ఏం చేయలేకపోతున్నారు. అంటే because of మళ్ళీ నేను ఎప్పుడు మీరే అంటున్నట్టున్నారు ఇంతకుముందు నాకు, మీరు ఎప్పుడు ప్రజలదే తప్పు అంటారు సార్. ఆబ్వియస్లీ ఇప్పుడు మనం కూడా ఆ చైతన్య బాగుందంట, అక్కడికే ఆ సెంటర్కే పంపిద్దాం. ఇప్పుడు ఒక ప్రొఫెసర్ అనేవాడు ఉంటే వాడు మ్యాథమెటిక్స్ లేదా ఫిజిక్స్ కెమిస్ట్రీ సూపర్గా చెప్తాడు. ఆయన ఎంతమంది చెప్పగలుగుతాడు, ఎంతమంది బుర్రలోకి దూరిపోగలుగుతాడు? చెప్పింది గ్రాస్ప్ చేసుకున్న వాళ్ళు బట్టి ఉంటుంది. మాస్టర్ చెప్పింది ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే ఆ విద్యార్థి కూడా ఫిఫ్టీ పర్సెంట్ గ్రాస్ప్ చేసుకుందని బట్టి ఉంటుంది. ఆ ఫలానా సార్ అక్కడ ఉన్నాడు రా, అక్కడే జాయిన్ చేస్తాను నేను. ఆడు నీకు చెప్పడాయా, ఆడి పేరు పెట్టుకుని యాడ్లు వేసుకుంటున్నారు వీళ్ళు. దాని కింద సీనియర్ లెక్చరర్స్, మళ్ళీ దాని కింద జూనియర్ లెక్చరర్స్, దాని కింద ట్యూటర్స్, వీళ్ళందరూ ఉంటారు. మళ్ళీ అందులో మీరు అన్నట్టు ఇందాకలా సీనియర్ చేయాలంట, జూనియర్ చేయాలంట,
అవును, ట్యూటర్స్ వేరే, మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ అయ్యేసరికి వస్తారు.
ఆ ట్యూటర్స్ వేరే, మళ్ళీ స్టడీ అవర్స్ మెయింటైన్ చేసేవాడు వేరే.
అవును,
చూడండి ఎంత తేడాలు. ఇన్ని తేడాల మీద మీద వాడు ఎంతకని ఇది అవుతాడు? పోనీ అవుతున్నారు అనుకుందాం. ఒకవేళ ఎవరికైనా రాకపోతే అరే ఏం కాదురా, బ్రహ్మ విద్య ఏం లేదురా. మాకు ఒక మాస్టర్ ఉండేవాడు అండి, ప్రసాద్ అని, మాకు ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్ చెప్పే ఆయన. ఆయన ఒక జర్నలిస్టు కమ్ టీచర్ కూడా. ఆయన ఏ లెక్క స్టార్ట్ చేసినా కూడా ఏం లేదురా నాయన చాలా సింపుల్ అని స్టార్ట్ చేసేవాడు. అది ఎంత డిఫికల్ట్ ఆన్సర్ అయినా మనకు చెప్పగానే ఆహా ఈజీ మా ఈజీ లెక్కే అంటారా వింటాను అనమాట.
కొంచెం ఫీలింగ్ వింటావు, ఇంట్రెస్ట్.
ఏ లేదు లేదురా నాయన చాలా సింపుల్, వినండి ఒకసారి, అర్థం కాకపోతే మళ్ళీ అడగండి చెప్తాను. ఇట్లా స్టార్ట్ చేయడం ఎలా స్టార్ట్ చేసేవాడు ఆయన. ఎంత ఇదిగా ఉన్నది చూడండి. అట్లాగా ప్రతి ఒక్కరు కూడా అలా చెప్పగలిగితే ఏ చాలా డిఫికల్ట్, ప్లీజ్ అటెన్షన్, కొద్దిగా కాన్సన్ట్రేట్ చేసి పెట్టి వినండి, ఇది నెక్స్ట్ మనకి ఐపీఎల్ ఐపీఎల్ ఐపీఎల్లో వస్తుంది ఇది కంపల్సరీగా, please take care, please be beware అని అన్నట్టుగా ఏదో చెప్పి చెప్తాడు.
మధ్యలో క్వశ్చన్స్ అడుగుతాను ఎవరన్నా చెప్పకపోతే,
చెప్పుకున్నా అమ్మ ఇదేం టఫా టఫా ఏంటి అసలు
కాకపోతే ఏమవుతుంది అది ఆలోచన ఉంటుంది, కళ్ళు ఏడుంటే body present, mind absent.
Exactly exactly అంటే మళ్ళీ ఆడి నెక్స్ట్ ఫార్వర్డ్కి వెళ్ళిపోతుంటాడు. అమ్మో నెక్స్ట్ యూనిట్లో ఇది ఇస్తే నేను రాలేకపోతే మార్కులు తగ్గితే ఇంట్లో మా నాన్న బడిత పూజ, ఇక్కడ ఈడు బడిత పూజ, మళ్ళీ మళ్ళీ స్టడీ అవర్స్ అంటే ఎలా తెలుసా అండి, నేను చాలా మంది చూసిన మోకాళ్ళ మీద కూర్చోబెట్టి చదివించడం, బయట లాన్లో నిలబడి చదివించడం.
చిన్న అది కూడా ఏడు, ఆరున్నర, ఏడున్నర, ఎయిట్ వరకు పెట్టే ఉన్నాయి.
ఈ
ఇప్పుడు ఇది అదే కదండి జైల్ సిస్టమ్ అని చాలా వినిపిస్తున్నాం కదండి.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్. అంటే ఇంత నేను ఇవన్నీ మీరు అడిగిన క్వశ్చన్కి ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, అట్లాంటి జైల్ సిస్టంలో ఉన్నప్పుడు ఒక దగ్గర వండించి అన్నీ అక్కడికే పాత్రలు ఒక సెంటర్ నుంచి ఆ సిటీలో ఉన్న అన్ని సెంటర్స్కి సెంట్రల్ కిచెన్, అది సెంట్రల్ ప్యాంట్రీ రూమ్ అనుకోండి, what ever it maybe, అక్కడ నుంచి అన్నిటికీ సప్లై చేయడం.
సెంట్రల్ కిచెన్
వాడు ఎందుకు క్లీన్గా నీట్గా పెడతాడు? పెట్టడు. ఒక్కోసారి మీరు అబ్జర్వ్ చేశారా, పిల్లలందరికీ డయేరియా వచ్చింది, ఫుడ్ పాయిజన్ అయింది, వామిటింగ్స్ అవుతున్నాయి, ఇది సరిగ్గా క్లీన్ చేయడు.
బొద్దింకలు
నెక్స్ట్ టైం చేసాడో చేయలేదో తెలియదు. మీరు అబ్జర్వ్ చేయండి, బొద్దింకలు కూడా ఆహార పార్టికల్స్ ఇప్పుడు ఇళ్లల్లో కూడా ఉంటాయి.
లంక ఏ జీలకర్ర సైజ్ జీలకర్ర అనుకుంటాం ఆయిల్ వేసినాక.
ఏదైనా ఇప్పుడు ఇళ్లలో కూడా హాల్లో ఉండదు, బెడ్రూమ్ ఉంది, కిచెన్లో ఎక్కువ కనిపించిన కారణం ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ ఎక్కడ ఉంటే ఆటోమేటిక్గా అవి చేరిపోతాయి కాక్రోచెస్.
ఆ.
సో ఇక్కడ కూడా సరిగ్గా ఇది అవ్వడం, దాంట్లోనే మళ్ళీ వాడు వేసేసి పంపించేసేయడం, వాళ్ళు అవి తినేయడం.
ఉమ్.
వాళ్ళు కూడా ఏంటి, రేయ్ lunch break just twenty minutes, మళ్ళీ మీరు ట్వంటీ ఫస్ట్ మినిట్లు ఇక్కడ ఉండాలి, నేను చెప్పింది అది చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే చదువు కొనడం, చదువుకోవడం కాదు, చదువుకొనడం.
బాగా చెప్పారు చదువు.
ఏం నా చదువుకుంటున్నాడండి, చదువుకుంటున్నాడండి వాడు, మనసుకు ఎక్కించుకొని చదవట్లే.
ఉమ్.
నిజంగా ఆడెవడు మహానుభావుడు, ఆడు బ్రిటిష్ అధికారి, పేరు మర్చిపోయాను. ఈవెన్ చాలా సందర్భాల్లో రుద్రమదేవి సినిమాలో కూడా బ్యాక్గ్రౌండ్ వాయిస్లో చిరంజీవి గారు చెప్తారు. ఆయన ఆ మహానుభావుడు, మహానుభావుడు అనాలో దరిద్రుడు అనాలో తెలియదు కానీ వాడు వచ్చి భారతీయుల్లో ఎంత మంచి విద్యా సంపద, అంటే విద్య నేర్చుకునే విధానం ఎంత మంచి సూపర్గా ఉంది, దీని ముందు చెడదొబ్బితే కానీ వీళ్ళు మన ఆధీనంలోకి రారు, మన ద చెప్పు చేతిలోకి రారు అన్నట్టుగా తయారు చేశారు. మన గురుకుల సిస్టమ్ ఎంత బాగుండేదండి. వితౌట్ బుక్, వితౌట్ పెన్ను వాళ్ళు ఆ పురాణాలు అవి చదువుతుంటే, వేదాలు చదువుతుంటే ఒక్కొక్కడు వెయ్యి పద్యాలు, ఒక్కొక్కడు రెండు వేల శ్లోకాలు కళ్ళు మూసుకొని గురువు గారు చెప్తుంటే రిపీటెడ్గా చెప్పడం. ఆ గురువు ఏం చేసినా, ఏ శిక్ష విధించినా, ఏ పని చెప్పినా, వరే మీరందరూ పో వెళ్ళి నువ్వు అందరి బట్టలు ఈరోజు రేవుకెళ్ళి ఉతకాలి, నువ్వు వెళ్ళి అక్కడ పంట మొక్కల్లో సాగు చేయాలి, నువ్వు ఇక్కడ పూల మొక్కలకి గత్తం అంటే పెంట, ఆవు పెంట అవన్నీసి చెయ్యాలి, నువ్వు అక్కడికి వెళ్ళి పొలంలో దుప్పి తవ్వాలి, ఇట్లా గురువుగారు పనులు చెప్తూ ప్రాక్టికల్గా, అంటే వాడికి ఎటువంటి కష్టమైనా నిలబడిపోతాడు వాడు.
ఎరువు. ప్రాక్టికల్ ప్రాక్టికల్.
అంటే వాడు పోషణ కూడా వాడే పెంచుకోవాలి, ఆ మొక్కల్ని కానీ ఆహారాన్ని కానీ అన్ని. అది ఎంత మంచి ఇది. అది వదిలేసి ఇంకా మరి వద్దులేండి, అది అది పెద్ద సబ్జెక్టు. ఒకసారి ఒక పెద్ద ఆయన నాకు చెప్పాడండి, మనకి వర్షాలు అవసరం పంటలు పండాలంటే. అదే ఇంగ్లాండ్ వాడికి, ఆ బ్రిటిష్ వాళ్ళు అక్కడ పాలించి వచ్చారు కాబట్టి ఎదవలు, అక్కడ వాళ్ళకేంటి సంవత్సరంలో తొమ్మిది నెలలు మంచు వర్షం ఏదో చలిగా ఉంటుంది, మూడు నెలల రిలీఫ్గా ఉంటుంది. వాళ్ళకేంటి వర్షం పడితే చాలా చికాకు ఉంటుంది. అందుకు వాళ్ళు ఏమంటారు, రెయిన్ రెయిన్ గోయవే అని అన్నారు వాళ్ళు. సో అదే రైమింగ్ తెచ్చి ఇక్కడ మన చిన్నపిల్లలతో పాడిస్తే బాలవాక్కు బ్రహ్మవాక్కట, దానివల్ల ఏమవుతుంది, పడే వర్షాలు కూడా పడవట. అదే రేపు పెద్ద గొప్ప మా వాడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడండి, rain rain go away, rain go away అంటే రెయిన్ పడొద్దనే. మన దగ్గర ఆ పెద్ద మనిషి, ఆయన పేరు గుర్తులేదు, నా దగ్గర వీడియో ఉంది మీకు చూపిస్తాను. మన దగ్గర ఎన్ని పంటలు ఉన్నాయో తెలుసా, ఎంత మంచి పాట వానా వానా వల్లప్ప ఆ పాటలు. అదగ ఎండలు కాచేది ఎందుకురా, మబ్బులు పట్టేటందుకురా, మబ్బులు పట్టేది ఎందుకురా, వానలు కురిసేటందుకురా, వానలు కురిసేది ఎందుకురా, పంటలు పండేటందుకురా, పంటలు పండేది ఎందుకురా, ప్రజలు బతికేటందుకురా, ప్రజలు బతికేది ఎందుకురా, మంచిని పెంచేటందుకురా. అంటే ఒక రైమ్లోనే మంచి చెడుల్ని వివరిస్తూ జీవిత విధానం కూడా నేర్పిస్తూ, అవి కదా రైమ్స్. అసలు నిజంగా అవన్నీ వదిలేసి మరి అంతే, మరి మార్చలేం, ఆ మూసలో కొట్టుకెళ్ళిపోతున్నాం. మరి లేదు ఇంకొంచెం బాగా వెళ్తే మా వాడు యుఎస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేశాడు, మా మా అమ్మాయి యూకే.
ఇప్పుడు ఇప్పుడు అదే కదా మొత్తం.
పారలతో గడ్డపారలతో కొట్టి పంపిస్తున్నాడు కదా ఇప్పుడు, వెళ్ళలేం కదా.
పంపిస్తారో లే ఇప్పుడు దానికి మళ్ళీ ఎలా తెలుసా, ఇంకా ఒకవేళ పంపిస్తే చా లైఫ్ అయిపోయిందిరా అని మళ్ళీ సూసైడ్ అటెంప్ట్లు. ఎందుకు? వాడికి కష్టం అంటే తెలీదు. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న ముద్దుగా పెంచారు, పాకెట్ మనీ ఇచ్చి. అటువంటి పాకెట్ మనీ ఇచ్చినోడికి ఒక్కసారి ముప్పై లక్షల జీతం, వాడి కష్టం సుఖం తెలియదు. వీకెండ్ వచ్చేసరికి ఎంజాయ్, పబ్బు, టూర్లు, షికార్లు. ఒక్కసారి ఉద్యోగం ఇన్కమ్ పడిపోయేసరికి ఇదే లైఫా. ఇక్కడ ఒక్కసారి అటు సూసైడ్ అటెంప్ట్లు. వాడి కష్టం కూడా నేర్పాలండి. ఇప్పుడు చాలామంది ఆలోచన ఎలా ఉంటుందంటే, మనం పడ్డ కష్టము మన పిల్లలు పడకూడదు అని ఒక మూసలో ఉన్నారండి. అది చాలా తప్పు. పిల్లలకు కూడా కష్టం నేర్పించాలి, కష్టం చవి చూసేలా చెయ్యాలి. అలా లేకపోతే వాడు అడుక్కు తింటాడు. నువ్వు సంపాదించింది ఎన్నాళ్ళు ఉంచుతాడో. ఆడు జనతా గ్యారేజ్లో ఒక మంచి డైలాగ్ ఉంది, మీరు ఎన్నాళ్ళు సంపాదించింది మీ పిల్లలు మంచి వాళ్ళైతే దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్తారు, చెడ్డవాడైతే అదే మంచి వాళ్ళైతే మీ దాని మీద ఆధారపడి వాడు సంపాదించుకుంటాడు, చెడ్డవాడైతే మూడు నెలల్లో దాన్ని అవగొట్టేస్తాడు. మీ పిల్లల్ని బాగుపడుతున్నారా చెడగొడుతున్నారా మీరే ఆలోచించుకోండి అంటాడు. అలాగా. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో అది ఒకవేళ మారాలి, మార్పు చేయాలని అలాంటి వాడుకున్నా నేను ఒక్కడిని అలా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే నన్ను తేడాగా చూస్తున్నారు. మా పిల్లల్ని కూడా రేపొద్దున స్కూల్లో సెపరేట్గా పెట్టి చూస్తున్నారు తెలుసా అండి. కాబట్టి ఇవన్నీ అయ్యేవి కాదు. బట్ ఎప్పటికైనా అటువంటివి సెట్ చేసి సీజ్ చేస్తున్నారంటే ఆ అధికారులకి hats off, thank you so much.